నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృత.
ఓం నమః శివాయ. శ్రీ సర్వమంగళాదేవి సమేత మృత్యుంజయేశ్వర స్వామిని నమః. ఈరోజు మహాశివరాత్రి విశేషమైన పర్వదినం. మాఘమాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రిని ఈరోజు మనం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాము. పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్ ఆవిర్భవించినటువంటి ఈ దినాన్ని మనము మహాశివరాత్రిగా ఉపవాస దీక్ష, తర్వాత జాగరణలు చేసి శివుడి యొక్క కృపా కటాక్ష పొందాలని మనం చేస్తే మంచిది మనకు పురాణాలు వేదాలు చెప్తున్నాయి. అటువంటి మహాశివరాత్రి రోజు ఇక్కడ ఉదయం నాలుగు గంటల నుంచి స్వామివారికి సర్వమంగళాదేవి సమేత మృత్యుంజయ స్వామివారికి విశేషమైన అభిషేక కార్యక్రమాలు, తర్వాత ఐదు గంటల ముప్పై నిమిషం నుంచి దర్శన కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మధ్యాహ్నం నాలుగు గంటలకి, సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవం విశేషంగా అద్భుతంగా జరుగుతుంది, రంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత రాత్రి లింగోద్భవ కాలంలో పన్నెండు గంటలకి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, తర్వాత బిల్వార్చన, ఇటువంటి కార్యక్రమం అమ్మవారికి కుంకుమార్చనతో పాటు ప్రత్యేక పూజలన్నీ కూడా రేపు ఉదయం నాలుగు గంటల వరకు విశేషంగా జరుగుతాయి. ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం నాలుగు గంటల వరకు నిర్విరామంగా ఈ దేవాలయం నందు స్వామివారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అంతేకాకుండా స్వామివారు బ్రహ్మ విష్ణువులు ఒక్కసారి ఇద్దరు సంవాదం చేసుకుంటూ ఉంటే ఎవరు గొప్ప అని వారిద్దరి మధ్యలో ఒక మహో తేజోవంతమైన లింగం ఆవిర్భవించింది. అటువంటి లింగం ఆవిర్భవించినటువంటి ఈ మహాశివరాత్రి రోజు భక్తులందరూ కూడా దేవాలయానికి వెళ్ళి అభిషేకాలు, తర్వాత కుంకుమార్చనలు, బిల్వార్చన, భస్మార్చన ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అమ్మవారి దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుంటే వారికి విశేషమైన అనంతమైన పుణ్యం కలుగుతుంది, ఫలితం ఉంటుందని చెప్పి మనకు వేదాలన్నీ ఘోషిస్తున్నాయి. కాబట్టి ఈ మహాశివరాత్రిని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని స్వామివారి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకునేందుకు కోరుచున్నాము. ఓం నమః శివాయ.
మీ పేరు స్వామి?
శశిధర్ శర్మ.
మృత్యుంజయకుంట శివాలయం చైర్మన్గా మహాశివరాత్రి శుభాకాంక్షలు భక్తాదులకు. ఇక్కడ పది గంటల నుంచి మజ్జిగ పంపిణీ కార్యక్రమము, పన్నెండు గంటలకు అన్నప్రసాద కార్యక్రమము, నాలుగు గంటలకు కళ్యాణము, సాయంకాలం మళ్ళీ ప్రసాద కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా అన్ని ఏర్పాట్లు చేసినాము.
యాత్ర పురస్కరించుకొని ఈ అన్ని ఏర్పాట్లు చేసినాము. పోలీసు వారు బాగా మాకు సహకరించినారు. సాయంత్రం కళ్యాణము అంతా భక్తులంతా బాగా సహకరించినందుకు మాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ చేస్తాం.
స్వామి ఆలయానికి ఈరోజు శివాలయానికి చాలామంది పోటెత్తినారు జనాలందరూ. శివరాత్రి రోజు సాయంత్రం నాలుగు గంటలు కూడా కళ్యాణం ఉంటుందంట. అందరూ కూడా తెల్లవారుజామున నుంచి రాత్రి లింగోద్భవం అయ్యేంత వరకు కూడా అందరూ వేచి ఉండి స్వామిని దర్శించుకొని పూజ
లేదంటనేయా, లేదంటున్నారే, అదే ప్రసాదము అదే అంటున్నారే.
నేను ఫోన్ నెంబర్ ఇచ్చిన వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చి మాట్లాడినా, ఈవోకి చెప్పినా, అన్నకు చెప్పినా.
బాగా చేసేటట్టు పూజారులు అందరూ కూడా సహకరిస్తున్నారు. పోలీసులు కూడా అందరూ సహకరిస్తున్నారు.
వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ఉదయం ఆరు తొమ్మిది ఒకటి పెడతారు, ఇప్పుడు ఏదో ఉప్మా అనేది పెడతారు అన్నారు.
ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మృత్యుంజయేశ్వరుడు ఎప్పుడు కూడా ఎవరిని వేడుకున్నా ఏమి వేడుకున్నా కూడా ఆయన వరాలు ఇస్తుంటాడు.
సర్లే పోలా బయటకు వాళ్ళలే. తొమ్మిది పన్నెండు ఒక రైస్ పెడతారు, సాంబార్ రైస్.
అంత విశిష్టమైన దేవాలయం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయానికి వచ్చి ఆశీర్వాదం తీసుకొని పోవాలని కోరుకుంటున్నాను.
ఆంజనేయులు ఫోన్ ఎత్తలేదంట.
నా పేరు సరస్వతీదేవి.
అదే అన్న.
స్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
జరగండి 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 సార్. జరగండి అమ్మా, జరగండి అమ్మా. దర్శనం చేసుకుని ముందరండి అమ్మా. దర్శనం చేసుకుని ముందరండి అమ్మా. అటు రాకూడదు ఏమి. దర్శనం చేసుకుని ముందరండి సార్, ముందరండి. ఆ పక్క ఉంటారు.